Hello friends, welcome to my channel Siriivishwa46. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Siriivishwa46. మేము ఇక్కడ మట్ట పిల్లలు తెచ్చుకున్నాం. ఇవి చెరువులు, కాలువలు అంట దొరుకుతాయి. వీటిని చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే జారిపోతూ ఉంటాయి చేయడానికి. అందుకనే బూడిద వేసుకొని చేయాలి, లేకపోతే మాత్రం చేయలేము. ఎంత పట్టుకుందామన్నా సరే చేతిలో జారిపోతూ ఉంటే మనకి చేయి కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అదే మనం తెచ్చుకునే సముద్రం చేపలు కానీ చెరువు చేపలు కానీ బయట చేసేస్తారు, మనం ఇంట్లో చేసుకున్నా సరే అవి జారిపోకుండా ఉంటాయి. నార్మల్గా చేసుకుంటూ పొలుసు తీసుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా బూడిద వేసి కొంచెమే ఎంత కష్టపడాల్సిన అవసరం అయితే ఏముండదు. ఈ బూడిద వేసి చేస్తూ ఉండాలి. అండ్ నార్మల్ చెరువు చేపలు అండ్ సముద్రం చేపల కన్నా ఇవి మట్టి వాసన వస్తాయి, ప్లస్ బాగా నీసు వాసన కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి చేసిన తర్వాత ఉప్పు వేసి బాగా గిలకట్టి కడుగుతూ ఉండాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి. అండ్ బూడిద వేసి చేసినా సరే జారిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి వీటిని. చేపలు నీట్గా చేసుకొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. అండ్ ఉల్లిపాయ అండ్ టమోటా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఈలోపు గరం మసాలా పేస్ట్ అందులో వేసుకొని ఇది బాగా నూనెని ఉడికించాలి పచ్చివాసన పోయేంత వరకు. ఎందుకంటే ఉల్లిపాయ పచ్చివాసన వచ్చేస్తుంది కదా, అందుకే ఆ వాసన పోయేంత వరకు బాగా నూనెని వేయించాలన్నమాట. ఈ లోపల మనం చింతపండు పక్కన నానబెట్టుకుని ఉంచుకోవాలి, ఎందుకంటే చింతపండు పులుపు లేనిదే చేపల పులుసు టేస్టీగా ఉండదు కాబట్టి. ఇది బాగా వేగే లోపల చింతపండు నానుతూ ఉంటుంది. ఉల్లిపాయ టమోటా పేస్ట్ బాగా వేగింది కాబట్టి ఇప్పుడు దానికి సరిపోయేంత సాల్ట్ అండ్ కారం వేసుకొని అది కలపకుండా ఒక 2 నిమిషాలు అలా ఉంచాలన్నమాట. కలిపితే కారం వాసన వచ్చేస్తుంది. ఆ 2 నిమిషాలు అయిన తర్వాత కలుపుకొని ఇది కూడా బాగా నూనెలో ఉడికించాలి, అసలు కొంచెం కూడా వాటర్ వేయకూడదు. ఇది బాగా వేగిన తర్వాత చేపలు వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి, లేకుంటే విడిపోయే ఛాన్స్ ఉంది.
నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా చేపల్ని, ఇవి అందులో వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. కొంచెం హడావడిగా కలిపేసామంటే చేపలు ఇరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకనే స్పీడ్గా వస్తుంది. ఇది కొంచెం అటు ఇటు ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది రసం తీసుకొని అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మరిగిస్తే చేపల పులుసు రెడీ అయిపోతుంది. మనం మధ్యలో ఏం కలపక్కర్లేదు. మధ్యలో మాత్రం మరిగే లోపల కలిపితే అప్పుడు కూడా చేపలు ముక్కలు అయిపోతూ ఉంటాయి. అందుకే పులుసు వేసిన తర్వాత ఒక్కసారి నెమ్మదిగా అలా కలిపేసుకొని ఉంచుకొని ఒక 10 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. చేపల పులుసు రెడీ అయిపోయింది. Thanks for the watching this video. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే అండ్ లైక్ చేయట్లే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching this video. మీ ముందుకి ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. Bye bye friends.